హలో గాయ్స్, ఇవాళ మన ఛానల్లో ఒక స్పెషల్ వీడియో. ఇదే మన మొదటి ఐపీఎల్ వీడియో. IPL 2026 ట్రేడింగ్ మార్కెట్కి స్వాగతం. ఈ వీడియోలో మనం రీసెంట్గా వస్తున్న ట్రేడ్ రూమర్స్, మీడియా రిపోర్ట్స్, ముఖ్యంగా సంజూ సాంసన్, ట్రిస్టన్ స్టబ్స్, కేఎల్ రాహుల్, కుల్దీప్ యాదవ్, ఇంకా Yuvraj Singh లాంటి స్టార్ ప్లేయర్స్కి సంబంధించిన హాట్ అప్డేట్స్ గురించి డీటెయిల్స్గా మాట్లాడుకుందాం. ముందుగా ఒక చిన్న క్లారిటీ, ఈ వీడియోలో చెప్పబోయే సమాచారం మొత్తం రూమర్స్, మీడియా రిపోర్ట్స్ ఆధారంగా మాత్రమే. ఇవి ఎక్కడా అధికారిక కన్ఫర్మేషన్లు కావు. ఇప్పుడు ఐపీఎల్ ట్రేడింగ్ సర్కిల్లో అత్యంత చర్చనీయాంశం, రాజస్థాన్ రాయల్స్ తమ కెప్టెన్ సంజూ సాంసన్ను ట్రేడ్ చేయాలని ప్రయత్నిస్తోంది. మొదటగా వాళ్లు చెన్నై సూపర్ కింగ్స్తో చర్చలు జరిపారట. సంజూ బదులుగా రవీంద్ర జడేజాను కోరారని రిపోర్ట్స్ చెబుతున్నాయి. కానీ సీఎస్కే దానికి ఖచ్చితంగా ఒప్పుకోలేదట. అలా చెన్నైతో డీల్ విఫలమైన తర్వాత రాజస్థాన్ రాయల్స్ ఇప్పుడు తమ దృష్టిని ఢిల్లీ క్యాపిటల్స్ వైపు మళ్లించింది. మేము సంజూని ఇస్తాం, మీరు కేఎల్ రాహుల్ని ఇవ్వండి అని ఆర్ఆర్ నెగోషియేషన్ మొదలుపెట్టిందట. కానీ ఢిల్లీ కూడా దానికి అంగీకరించలేదు. అప్పుడు ఆర్ఆర్ ఒక స్మార్ట్ మూవ్ చేసింది. మాకు రాహుల్ అవసరం లేదు, ట్రిస్టన్ స్టబ్స్ని ఇవ్వండి అని అడిగింది. ఈసారి మాత్రం ఢిల్లీ జట్టు కొంతవరకు సానుకూలంగా స్పందించిందట. ఈ డీల్ నిజంగానే జరిగితే రిపోర్ట్స్ ప్రకారం సంజూ సాంసన్ బదులుగా స్టబ్స్ ప్లస్ కొంత క్యాష్ ఆర్ఆర్కి రాబోతోందట. స్టబ్స్ ధర సుమారు 10 కోట్ల రూపాయలు, సంజూ సాంసన్ విలువ 18 కోట్ల రూపాయలు. ఈ 8 కోట్ల రూపాయలు డిఫరెన్స్ ని ఢిల్లీ క్యాపిటల్స్ క్యాష్ రూపంలో చెల్లించాల్సి ఉంటుంది. కానీ ఒకవేళ ఈ ట్రేడ్ ఫైనల్ అయితే ఇది ఢిల్లీకి లాభమా లేక ఆర్ఆర్కి అనే ప్రశ్న రైజ్ అవుతుంది. ఎందుకంటే స్టబ్స్ చిన్న ప్లేయర్ కాదు. అతను batting, bowling, fielding, wicket keeping అన్నీ చేసే మల్టీ టాలెంటెడ్ క్రికెటర్. ముఖ్యంగా గత 2 సీజన్లలో అతని పర్ఫార్మెన్స్ అద్భుతంగా ఉంది. 2024 ఐపీఎల్లో ట్రిస్టన్ స్టబ్స్ 190 స్ట్రైక్ రేట్తో 300కి పైగా పరుగులు చేశాడు. 2025 సీజన్లో కూడా అతని పర్ఫార్మెన్స్ కంటిన్యూ అవుతోంది, కన్సిస్టెన్సీతో, కాన్ఫిడెన్స్తో. పైగా అతని వయసు కేవలం 25 ఏళ్లు మాత్రమే. అంటే వచ్చే 10 ఏళ్ల పాటు ఈ ఫార్మాట్లో రూల్ చేసే స్టార్ ప్లేయర్. స్టబ్స్ అంటే నిజంగా ఒక రైజింగ్ సౌత్ ఆఫ్రికన్ బీస్ట్. అతని గేమ్ రేంజ్ చూస్తే భవిష్యత్తులో ఏబీ డివిలియర్స్ స్థాయికి చేరుకునే అవకాశం ఉందని చాలా cricket ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు. అందుకే ఇంత వాల్యుబుల్ ప్లేయర్ని వదిలేయడం అంటే ఢిల్లీ క్యాపిటల్స్కి ఒక బిగ్ లాస్. కానీ మరోవైపు చూస్తే రాజస్థాన్ రాయల్స్కి ఇది ఒక విన్ విన్ సినారియో. ఎందుకంటే వాళ్ళకి ఎప్పటినుంచో ఒక మిడిల్ ఆర్డర్ ఫినిషర్ అవసరం. 2025 సీజన్లో ఫినిషర్ లేకపోవడం వల్లే వాళ్ళు చాలా మ్యాచ్లు చివరి ఓవర్లలో కోల్పోయారు. కానీ స్టబ్స్ వస్తే ఆ లోటు పూర్తిగా నిండిపోతుంది. మిడిల్ ఆర్డర్ మరింత స్ట్రాంగ్ అవుతుంది మరియు రాజస్థాన్ బ్యాటింగ్ లైన్ ఒక కొత్త లుక్కి వస్తుంది. టాప్ 3లో జైస్వాల్, వైభవ్, రియాన్ పరాగ్ ఉంటారు. నంబర్ 4లో ట్రిస్టన్ స్టబ్స్, నంబర్ 5లో ధ్రువ్ జూరెల్ అద్భుతమైన కాంబినేషన్ అవుతుంది.
ఇప్పుడు మరో హాట్ రూమర్ ఐపీఎల్ ట్రేడ్ మార్కెట్లో వైరల్ అవుతోంది. అది ఏంటంటే, కేకేఆర్ టీం కేఎల్ రాహుల్ కోసం చాలా డెస్పరేట్గా ఉందట. కోచ్ అభిషేక్ నాయర్ మరియు రాహుల్ మధ్య మంచి రిలేషన్షిప్ ఉండటం వల్ల కేకేఆర్ ఇప్పుడు అతన్ని తమ జట్టులోకి తెచ్చుకోవాలన్న దిశగా తీవ్రంగా ఆలోచిస్తోంది. వారికి ఏ ధరైనా సరే కేఎల్ రాహుల్ కావాలట. ఇది ఒక ఆల్ క్యాష్ ట్రేడ్ డీల్ అయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతం రాహుల్ సాలరీ సుమారు 14 కోట్ల రూపాయలు. అంటే డిసి అతన్ని రిటైన్ చేసిన తర్వాత కేకేఆర్ 14 కోట్లు క్యాష్గా చెల్లించి రాహుల్ను పొందవచ్చు. ఇలాంటి డీల్ హార్దిక్ పాండ్యా ట్రేడ్లా క్యాష్ బేస్డ్గా ఉండొచ్చు. కానీ ఇది నవంబర్ 15 తర్వాత రిటైన్ లిస్టులు ఫైనల్ అయిన తర్వాతే జరిగే అవకాశం ఉంది. ఇప్పుడు ఒకవేళ ఢిల్లీ టీం ట్రిస్టన్ స్టబ్స్ని వదిలేస్తే వారికి ఒక రీప్లేస్మెంట్ ఫినిషర్ అవసరం కదా. అందుకే వారు కేకేఆర్తో చర్చల్లో హ్యాండీ ప్లేయర్స్ని అడుగుతున్నారట. మొదట కేకేఆర్ అండ్రే రస్సెల్ని ఆఫర్ చేసిందట. కానీ వయసు కారణంగా ఢిల్లీ తిరస్కరించింది. తాజా రిపోర్ట్స్ ప్రకారం ఢిల్లీ ఇప్పుడు రింకు సింగ్ మరియు రమన్దీప్ సింగ్లను కోరిందట. ఈ డీల్ ఒకవేళ కేకేఆర్ అంగీకరిస్తే డిసికి ఇది నిజంగా గోల్డెన్ ఆఫర్ అవుతుంది. రింకు సింగ్ ఫినిషర్గా స్టబ్స్ స్థానాన్ని భర్తీ చేయగలడు. ముఖ్యంగా అతను ఇండియన్ ప్లేయర్ కాబట్టి ఫారిన్ స్లాట్ కూడా ఫ్రీ అవుతుంది. రమన్దీప్ సింగ్ ఒక పేస్ బౌలింగ్ ఆల్ రౌండర్, అంటే జట్టుకు బ్యాలెన్స్ మరియు డెప్త్ రెండూ వస్తాయి. కానీ ఇదంతా చెప్పుకుంటే సులభంగా అనిపిస్తుంది, కానీ కేకేఆర్ రింకు సింగ్ను వదిలేస్తుందా? అది చాలా తక్కువ అవకాశం మాత్రమే. ఎందుకంటే రింకును వాళ్లే గ్రూమ్ చేశారు, అతన్ని భవిష్యత్ కెప్టెన్గా ప్లాన్ చేస్తున్నారు. అందుకే ఈ మల్టీట్రేడ్ డీల్ జరిగే ఛాన్స్ చాలా తక్కువగా కనిపిస్తోంది. ఇప్పుడు మరో హాట్ న్యూస్ ఐపీఎల్ ట్రేడ్ బజార్లో హీట్ పెంచుతోంది. అది ఏమిటంటే, ఎస్ఆర్హెచ్ కెప్టెన్ ప్యాట్ కమిన్స్ కుల్దీప్ యాదవ్తో వ్యక్తిగతంగా మాట్లాడారట. రిపోర్ట్స్ ప్రకారం కమిన్స్ చెప్పిన మాటలు: మా టీంకి ఒక టాప్ క్లాస్ స్పిన్నర్ కావాలి, నువ్వు మా ప్లాన్లో కీలకమైన భాగం అవుతావు అని కుల్దీప్కు డైరెక్ట్గా చెప్పాడట. ఇది విన్న వెంటనే అభిమానులు షాక్ అయ్యారు. ఎందుకంటే ఎస్ఆర్హెచ్కి స్పిన్ ప్రాబ్లం 2025 నుంచే కొనసాగుతోంది. రాహుల్ చాహర్, జీసన్, సారే ఎవరూ స్టేబుల్గా పర్ఫార్మ్ కాలేదు. అందుకే ఇప్పుడు వారు కుల్దీప్ మీద దృష్టి పెట్టారు. కానీ ఇక్కడే ట్విస్ట్ ఉంది. కుల్దీప్ యాదవ్ ఢిల్లీకి చాలా విలువైన ప్లేయర్. ఢిల్లీ అతన్ని 13.5 కోట్ల రూపాయలు పెట్టి రిటైన్ చేసింది. అక్షర్ పటేల్తో అతని స్పిన్ జోడీ అద్భుతంగా వర్క్ అవుతోంది. మధ్య ఓవర్లలో మ్యాచ్ను తిరగరాయగల జంటగా మారింది. కాబట్టి ఢిల్లీ అంత సులభంగా కుల్దీప్ను వదిలేస్తుందని అనుకోవడం కష్టం. ఎస్ఆర్హెచ్ ఒకవేళ జేసన్ రాయ్ లేదా హెన్రిచ్ క్లాసెన్ లాంటి ప్లేయర్ను ఆఫర్ చేసినా ఢిల్లీ ఒప్పుకోకపోవచ్చు. ఎందుకంటే కుల్దీప్ ఇప్పుడు కేవలం ఒక స్పిన్నర్ కాదు, ఢిల్లీకి ఒక లాయల్ వారియర్. అందుకే ఈ రూమర్ వినడానికి హాట్గా ఉన్నా అది జరిగే అవకాశం మాత్రం చాలా తక్కువగా కనిపిస్తోంది. ఇక చివరగా మరో బిగ్ రిపోర్ట్ ఐపీఎల్ సర్కిల్లో వైరల్ అవుతోంది. అది ఏంటంటే, లక్నో సూపర్ జెయింట్స్ మాజీ భారత లెజెండ్ యువరాజ్ సింగ్ను హెడ్ కోచ్గా తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారట.
ప్రస్తుతం జస్టిన్ లాంగర్ కోచ్గా ఉన్న కొత్త సీజన్కి మార్పులు వచ్చే అవకాశం ఉన్నట్లు రిపోర్ట్స్ చెబుతున్నాయి. ఇటీవల నికోలస్ పూరన్ ఒక పోడ్కాస్ట్లో చెప్పిన మాటలు ఇప్పుడు పెద్ద చర్చనీయాంశంగా మారాయి. యువీ లాంటి లెజెండ్తో కలిసి పనిచేయడం గర్వంగా ఉంటుంది అని పూరన్ అన్నాడు. దీనివల్ల లక్నో జట్టు ఇప్పటికే యువరాజ్తో చర్చలు జరుపుతోందని అర్థమవుతోంది. యువీ వస్తే లక్నో జట్టు స్పైసీగా మారిపోతుంది. ఎందుకంటే అక్కడే పూరన్ మరియు రిషబ్ పంత్ లాంటి లెఫ్ట్ హ్యాండ్ బ్యాట్స్మన్ ఉన్నారు. యువీ లాంటి లెజెండ్ వారిని గ్రూమ్ చేస్తే ఆ జట్టు విలువ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. అంతేకాదు, ఒకవేళ ఇది నిజమైతే ధోనీ కోచ్ చేసిన CSK versus Yuvraj Lucknow team అదే ఐపీఎల్లో ఒక కొత్త రైవల్రీ అవుతుందేమో చూడాలి. ఇప్పటివరకు దీనిపై అధికారిక ప్రకటన ఏమీ రాలేదు. కానీ ఈ రూమర్ కూడా ప్రస్తుతం మాస్ హైప్ క్రియేట్ చేసింది. ఇదే గాయ్స్, ఇవన్నీ IPL 2026కి సంబంధించిన తాజా రిపోర్ట్స్ మరియు ట్రేడ్ రూమర్స్. ఈ వీడియోను మీరు చివరి వరకు స్కిప్ చేయకుండా చూసినందుకు thanks. ఇప్పుడు మీ అభిప్రాయాలు చెప్పండి. మీకనిపించేది ఏ trade better? Sanju Samson, Tristan Stubbs డీల్నా? లేక KL Rahul, రింకు సింగ్ ఆప్షన్నా? కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయం తప్పక రాయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఐపీఎల్ అప్డేట్స్ కోసం మన ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.